మాదాపూర్ నారాయణ సింధు క్యాంపస్ వద్ద తీవ్ర ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. నారాయణ క్యాంపస్ సిబ్బందికి విద్యార్థి సంఘాల నాయకుల మధ్య తీవ్ర ఘర్షణ వాతావరణం జరిగింది. ఆ దృశ్యాలను ఇప్పుడు చూద్దాం.
ఆడపిల్లలకి ఇదే కాలేజీ ఉన్నట్టు అసలు ఏ విధమైన పర్మిషన్ లేకుండా ఒక ఏసీ టెక్నీషియన్ ఒక ఏసీ టెక్నీషియన్ ఈ సింధు క్యాంపస్ నారాయణ సింధు క్యాంపస్ లోకి వచ్చి అమ్మాయిల మీద అత్యాచారం చేస్తూ ఈ విధంగా ప్రవర్తిస్తూ ఉంటే మొత్తానికి మొత్తం కూడా ఈ వ్యవస్థ మొత్తం ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేదు. గుట్టు చప్పుడు కాకుండా వాళ్ళ పేరెంట్స్ పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించడము, లేకపోతే ఇట్లా లీగల్ యాక్షన్ ఏం తీసుకున్నారు? రేపటి రోజున చదువుతున్న ఈ పిల్లలకి ఏ విధమైన భద్రత ఉంటది? ఆడపిల్లల మానాలకి ప్రాణాలకి భద్రత కల్పించలేని ఈ నారాయణ యాజమాన్యము ఈ సమాజంలో విద్యా వ్యవస్థలను, విద్యా సంస్థలను ఎట్లా నడుపుతుంది, ఎట్లా నెలకొల్పుకుంటూ, ఎట్లా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ ముందు సాగుతుంది? దీని మీద దీని మీద విమెన్ కమిషన్ కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వీళ్ళందరూ కూడా స్పందించాలి. ఈ క్యాంపస్ లో జరిగినటువంటి ఆ ఏసీ టెక్నీషియన్ ఎవరైతే అత్యాచారానికి పాల్పడ్డాడో ఒక అమ్మాయి మీద, మైనర్ బాలిక మీద ఏదైతే జరిగిందో దీని మీద ఎవరు కూడా ఈ రోజు ఇందులో ప్రిన్సిపల్ సీట్ లో గానీ, ఏజీఎం స్థానంలో గానీ ఎవరు కూడా లేకుండా అంతా కాలేజ్ అంతా కూడా ఖాళీ అయిపోయింది. అందరు ఎవరు అధికారులు ఎవరు లేరు. ఒకవేళ ఆ బాధిత అమ్మాయి ఎవరైతే ఉందో ఆ అమ్మాయికి జరిగిన అన్యాయం గురించి వాళ్ళ తల్లిదండ్రులు, బంధువులు వీళ్ళందరూ అడగడానికి వస్తే వీళ్ళెవరు కూడా లేకుండా అధికారులందరూ కూడా ఖాళీ చేసి ఎక్కడికో వెళ్ళిపోయింది. అంటే ఏ విధమైన భద్రత ఉంటది? లక్షల కొద్ది ఫీజులు కట్టించుకొని ఒక ఫోర్త్ గ్రేడ్ ఎంప్లాయీ అంటే ఒక ఏసీ టెక్నీషియన్ వచ్చి ఒక అమ్మాయి మీద అత్యాచారానికి అట్లా పాల్పడితే కనీసం భద్రత లేకుండా ఈ నారాయణ కాలేజ్ లో, మళ్ళీ గర్ల్స్ క్యాంపస్ లో గర్ల్స్ క్యాంపస్ లో ఒక ఏసీ టెక్నీషియన్ వచ్చి ఆ విధంగా చేస్తే ఏ విధమైన భరోసా ఉంటది, ఏ విధమైన ధైర్యం ఉంటది? ఆడపిల్లల ప్రాణాలకి మానాలకి వేటికి విలువ లేకుండా కేవలం విద్యా వ్యాపారానికి మాత్రమే వీళ్ళు ప్రియారిటీ ఇస్తున్నారు తప్ప మిగతా విషయాలు ఏవి కూడా పట్టించుకోవట్లేదు. కనీసం ఇక్కడ ప్రిన్సిపల్ మేడం లేదు, ప్రిన్సిపల్ మేడం లేదు.
ఎంక్వైరీ కూడా ఎవరు లేరు, ఎంక్వైరీ కూడా.
అసలు ఏం జరిగింది?